వరుణమాల,
ఇవి చేతులు కాదు, మహాపాపం. ఈ చేతులు మాకు ఇచ్చేయండి ప్రభు.
లేదు, వదలు.
ఈ చేతులు మాకు ఇచ్చేయండి స్వామి.
ఏం చేస్తున్నారా పాపులారా, మూర్ఖులారా?
గురువుగారు, మీకు సహాయం చేయడానికే ప్రయత్నిస్తున్నాం. థూ.
మాకు సహాయం చేయడానిక ఎలా?
గురువుగారు మీకు బాగా తెలుసు కదా, గురుమాత చేతులు ఎంతో కోమలంగా ఉంటాయి. మరి వారి తమ కోమలమైన చేతులతో మీ కఠినమైన అతి కఠినమైన చేతులు నరికితే అప్పుడు మీకు చాలా నొప్పి కలుగుతుంది కదా గురువుగారు. ఈ భుజాలుంటాయి కదా గురువుగారు, భుజాలు, వీటిని ఒకే ఒక్క వేటుతో నరికి దూరంగా విసిరిపారేసేయాలి. అందుకే మేము ఈ కత్తికి పదును పెడుతున్నాం గురువుగారు. ఏంటి మని, ఇంకా బాగా పదును పెట్టు. ఒకే ఒక్క వేటుతో గురువుగారి శరీరం వేరైపోవాల్సిందే.
ముయ్యండ్రా దుష్టులారా. రే, మీలాంటి శిష్యుల కంటే యమధర్మరాజు దున్నపోతు మేల్రా. నా చేతులకి శత్రువుల్లా ఉన్నారా మీరు. దానికి పదును పెట్టడం ఆపండ్రా. మీరు చేసే శబ్దానికి నా చెవుల్లోంచి రక్తం వచ్చేలా ఉంది. వినిపించట్లేదా? మేం మా మంత్రశక్తితో మీ ఇద్దరిని భస్మం చేసేస్తాం. పొండ్రా ఇక్కడి నుంచి, పొండి ఇక్కడి నుంచి. ఈ ఈ మూర్ఖులు నిజంగానే నా చేతులు నరికేస్తారో ఏమో. చాలా మంచి అవకాశం, ఇక్కడి నుంచి పారిపోతాం. వరుణమాల కానీ ఇంకెవరైనా మమ్మల్ని చూసే లోపు ఈ నగరం నుంచి, ఈ రాజ్యం నుంచి ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపోతాం. యుద్ధం నుంచి తప్పించుకోవచ్చు, ఈ ఈ వరుణమాల నుంచి తప్పించుకోవచ్చు. మా మూట ఎక్కడ ఉంది? మూట ఎక్కడా?
అమ్మా శారదా, అలే తొలగలంది. శారదా అమ్మా చూడండి, లామా నాకి పట్లము ఇచ్చేదు. ఇది నీకు ఇమ్మని చెప్పేదు. తను ఎక్కడికో వెళ్ళిపోయేదు.
అమ్మా శారదా, నాకు తెలుసు బహుశా ఈ పత్రం చూసి మీరు కంగారు పడొచ్చు. కానీ నాకు పూర్తి నమ్మకం ఉంది. నేను నేను ఇదంతా ఎందుకు చేస్తున్నానో మీరు అర్థం చేసుకుంటారు. నేను మళ్ళీ తిరిగి వస్తే మాత్రం అమ్మవారి నగలు దక్కించుకున్న తర్వాతే ఈ యుద్ధంని కూడా ఆపేస్తాను.
మంత్రిగారు, నేను ధనుంజయ మొదలయారిని కలవడానికి వెళుతున్నాను. మీరు నాకు అనుమతినివ్వకపోయినా సరే నేను ఈ నిర్ణయం తీసుకున్నాను. ఇందుకు మీరు నన్ను క్షమించాలి. పరిస్థితులన్నింటినీ చూసిన తర్వాత నేను చేతులు ముడుచుకొని ఇంట్లో కూర్చోలేను. మీరు దిగులు పడకండి. అమ్మవారి ఆశీర్వాదం నాతోనే ఉంటుంది. మీ మాట వినకుండా వెళ్ళినందుకు మీరు నాకు ఏ శిక్ష విధించాలనుకున్నా సరే అది నాకు అంగీకారమే.
ఈ రామకృష్ణ పండితులొకరు ఎవరి మాట వినరు, ఎవరి మాట పట్టించుకోరు. కేవలం తనకు నచ్చిందే చేస్తుంటారు.
శారద, లామ ఎక్కడికి వెళ్ళిపోయాదు? ఏం చేయబోతున్నాదు? నాకు చాలా భయంగా ఉంది.
నాకు కూడా తెలియదు ఇదంతా ఏంటో. అసలు ఈయన ఎక్కడికి వెళ్లారో. అమ్మా జగన్మాత, ఆయన్ని మీరే కాపాడాలి.
గురువుగారు,
మీరా?
గురువుగారు ఈ విధంగా ఎక్కడికి వెళ్ళిపోతున్నారు? దొంగతనంగా, చాటుగా?
ఎక్కడికో ఒక చోటుకిరా. ఈ యుద్ధం సమాప్తమయ్యేంత వరకు, లేక దీనికి ఏదైనా పరిష్కారం దొరికేంత వరకు మేము ఎక్కడికైనా అజ్ఞాతవాసానికి వెళ్ళిపోతాం.
ఆ వెళ్ళిపోండి, కానీ కొంతసేపు అయితే ఎదురు చూడండి.
ఎందుకు?
మనీ మనీ వెళ్ళు వెళ్ళు వెళ్ళు, గురుమాతను పిలుచుకొని రాపో, వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
రే, ఎందుకురా?
గురువుగారు, వెళ్ళిపోవడానికి ముందు గురుమాతాని కలవరా? మేం వారికి కత్తి కూడా ఇచ్చేశాం.
ఆ వెళ్ళటానికి ముందు మీ ప్రాయశ్చిత్తం అయితే పూర్తి కానివ్వండి.
గురువుగారు, అప్పుడు మీరు ప్రశాంతంగా ఇక్కడి నుంచి వెళ్ళిపోవచ్చు.
రండ్రా
చెప్పండి గురువుగారు.
దుష్టులారా. అరే, తనని తప్పించుకోవడానికే కదరా మేము ఇక్కడి నుంచి పారిపోతున్నది. మీరు తననే పిలుస్తామంటున్నారు. ఈ మీరిద్దరూ ఈ మూటలు పట్టుకుని ఎక్కడికి బయలుదేరారు?
గురువుగారు, మేం కూడా మీ శిష్యులమే కదా, మరి మీలానే ఆలోచిస్తాం కదా.
గురువుగారు, మీకు తెలీదా, ఆక్రమణ చేసేవాళ్లు రాజ్యంలోకి ప్రవేశిస్తే అందరికంటే ముందు వాళ్ళు స్త్రీలని పండితుల్ని హత్య చేస్తారు గురువుగారు, పండితుల్ని.
ఆ మీలానే మేము కూడా మమ్మల్ని మేము కాపాడుకోవాలి కదా గురువుగారు.
మమ్మల్ని కూడా తీసుకువెళ్ళండి గురువుగారు.
ఆ సరే సరే సరే, మీరిద్దరూ కూడా మాతో పాటు బయలుదేరండి. కానీ కానీ మాది మాత్రం ఒక షరతు. మీరు వరుణమాలకి ఈ విషయం గురించి ఏమీ చెప్పడానికి వీల్లేదు.
మేమేం చెప్పాం గురువుగారు, కానీ
కానీ కానీ ఏంట్రా?
మాది కూడా ఒక షరతు గురువుగారు.
ఏంటి వేధవల్లారా, గురువు నడుస్తుంటే మీరిద్దరూ గుర్రం మీద కూర్చునుంటారా? కొంచెమైనా సిగ్గుండాలరా?
సిగ్గు ఉంది గురువుగారు, సిగ్గు ఉంది. చూడండి, ఇద్దరం సిగ్గుతో ఎంత దిగులుగా గుర్రం మీద కూర్చున్నామో.
అవును గురువుగారు, మా గుర్రం కూడా చాలా సిగ్గుపడుతుంది గురువుగారు.
అరే మూర్ఖులారా, కనీసం ఈ మూటలైనా మీ దగ్గర పెట్టుకోండి.
చూడండి గురువుగారు, మేము మా షరతు గురించి మీకు ముందే చెప్పేశాం కదా. మీకు ఇది సబబుగా అనిపించకపోతే మేము వెంటనే గురుమాత దగ్గరికి వెళ్ళిపోతాం.
అయ్యో వద్దు వద్దు వద్దు
అంటుంటారు కదా గురువుగారు, మంచి చేస్తే చెరువులో తోశారంట ఎవరో.
దుష్టులారా, నేనే మిమ్మల్ని చెరువులోకి తోసేస్తాను. మీ వెనక ఒక మొసల్ని కూడా వదిలేస్తాను. అదే మీకు సరైన శిక్ష.
ఒక పంచేయండి గురువుగారు, మీరు ఈ గుర్రం మీద కూర్చోండి, మేము నడుచుకుంటూ వెళ్ళి గురుమాతకి మొత్తం అంతా చెప్పేసి వస్తాం. రండి కూర్చోండి.
వద్దు వద్దు, మేం మేము నడుచుకుంటూనే వస్తాం. నా ప్రియ శిష్యులారా, మీరే కూర్చోండి.
తమరి ఆజ్ఞ గురువుగారు, మీరు మా గురువులు, మేము శిష్యులం.
తమరి ఆజ్ఞని మేము ఎలా కాదనగలము చెప్పండి గురువుగారు.
పరమేశ్వర, మా కోసం కూడా ఒక గుర్రాన్ని పంపించొచ్చుగా.
నువ్వైతే బయలుదేరావు రామా, కానీ అక్కడికి వెళ్ళి నువ్వేం చేస్తావు? ఏమైనా ఆలోచించావా?
లేదు బంధు, నా దగ్గర వేరే ఏ దారి కూడా లేదు. ఇక అక్కడికి వెళ్ళే చూడాలి ఏం చెయ్యాలో.
రామా చూడు, సూర్యుడు పశ్చిమాన ఉదయించాడు.
అరే ఇదేమిటి, గురుదేవులు నడుస్తుంటే గాడిదలు గుర్రం మీద?
గురువుగారు, మీరు దీని బదులు వేరే ఏదైనా కోరుకొని కోరుకొని ఉంటే మీ కోరిక నెరవేరిపోయి ఉండేది.
ఎలా?
అక్కడ చూడండి, అక్కడ చూడండి, ఎదురుగా గుర్రం వస్తుంది.
గురువుగారు, రామకృష్ణ పండితులు గారు గుర్రం మీద కూర్చుని వస్తున్నారు.
ప్రణామాలు గురుదేవా.
ప్రణామాలు.
ఏమిటి విచిత్రం, గురువుగారు నడుస్తుంటే శిష్యులు గుర్రం మీద?
నేను చెప్తాను, నేను చెప్తాను
మేం చెప్తాం
నేను చెప్తాను, నేను చెప్తాను.
రామకృష్ణ పండితులు గారు.
మేం చెప్తాం అది ఏమిటంటే, ఒక మంచి గురువు కర్తవ్యం తన శిష్యుల్ని కష్టపెట్టకుండా చూడడమే. మేము అదే చేస్తున్నాం. వీరికి కష్టం కలగకూడదు కదా, అందుకే వీరిని గుర్రం మీద కూర్చోబెట్టాం. పైగా చూడండి, వీరి మూటలు కూడా మేమే మోస్తున్నాం.
భలా భలా గొప్పవారు గురుదేవా మీరు, మీరు చాలా గొప్పవారు.
అది నిజమే.
సరే, ఇంతకీ మీరు ఎక్కడికి వెళ్తున్నారు?
అది మేము చల్లగాలికి తిరుగుతున్నాం అంతే.
చల్లగాలికా? గుర్రం, శిష్యులు ఇంకా మూటలు మోస్తూ చల్లగాలికి తిరుగుతున్నారా?
మీరు కూడా గుర్రం మీద చల్లగాలికే వచ్చుంటారు కదా.
లేదు లేదు గురుదేవా, నేను వేరే రాజ్యానికి వెళ్తున్నాను. అసలైనా నాకు తెలుసు, మీరు చల్లగాలికి కాదు, విజయనగరం నుంచి పారిపోవడానికి బయలుదేరారు, అవునా?
అవును. కాదు, మేమెందుకు పారిపోతాం?
యుద్ధ భయానికి.
భయమా? <laughs> మాకు భయమేమిటి? మేము మా మంత్రశక్తితో శత్రువుల్ని భస్మం చేసేస్తాం.
నేను చేయలేను కదా గురుదేవా.
మాకు తెలుసు.
అవును, ఇక మీ దగ్గర దాపరికాలేమున్నాయి? నిజం చెప్పాలంటే నేనేం చల్లగాలికి బయటికి రాలేదు. నన్ను నేను కాపాడుకోవడానికి విజయనగరం నుండి పారిపోతున్నాను.
మేము కూడా విజయనగరం నుంచి పారిపోతున్నాం.
కానీ రామకృష్ణ పండితులు గారు, మీరు ఎక్కడికి వెళ్తున్నారా?
నేను సంపూర్ణంగా సురక్షితంగా ఎక్కడ ఉండగలనో అక్కడికే వెళ్తున్నాను. ప్రపంచంలోనే అందరికంటే ధనవంతుని దగ్గరికి. అతని ఎదుట మహారాజులు, సుల్తానులు అందరూ తల వంచుకుని నిలబడతారు.
మాకు తెలియని అంతటి ధనవంతులు ఎవరున్నారు? అయినా వారు మమ్మల్ని నీడపట్టును ఎందుకు ఉండనిస్తారు?
ఏం చెప్పమంటారు గురుదేవా, చాలా దయగల వ్యక్తి. పైగా మన వంటి పండితులని ఎంతగానో గౌరవిస్తూ ఉంటారు.
అలాగా? అయితే మేం కూడా పండితులమే. మేము మహాపండితులం. మేం కూడా వస్తాం.
మేము కూడా చిన్న చిన్న పండితులమే కదా.
కానీ అంత మంచి వ్యక్తి ఎవరేంటి?
ఆ మంచి వ్యక్తి పేరు ధనంజయ ముద్రియార్. అవును గురుదేవా, నేను వారినే కలవడానికి వెళ్తున్నాను. నా మాట వినండి గురుదేవా, మీరు కూడా నాతో పాటు రండి. అదేమిటంటే నేను వారిని వేడుకుంటాను యుద్ధం చేయొద్దని. అప్పుడే కదా మనం సురక్షితంగా ఉండగలం. మీ వంటి మహాపండితులు నాతో పాటు ఉంటే ధైర్యంగా ఉంటుంది.
చాలా ఆపండి.
మీరు మూర్ఖులు. స్వయంగా మీరే మృత్యువు నోట్లోకి వెళ్తూ మమ్మల్ని కూడా తీసుకువెళ్లాలనుకుంటున్నారా?
వెళ్దాం పదండి గురువుగారు. రామకృష్ణ పండితుల వారితో పాటు ఉంటే మనం కూడా సురక్షితంగా ఉంటాం.
అవును గురువుగారు, మీకు గుర్తులేదా? రామకృష్ణ పండితులు ప్రతిసారీ మిమ్మల్ని సమస్యల నుంచి కాపాడుతూనే వచ్చారు.
ఇది నిజమే.
ఒకవేళ అతను యుద్ధాన్ని ఆపటంలో సఫలమైతే అది మీకే లాభం గురువుగారు.
ఎలా?
మీరు ఎప్పుడు చేసే పని మళ్ళీ చేయండి గురువుగారు. యుద్ధాన్ని ఆపింది మీరే అని చెప్పండి. ఆ
ఒకవేళ ఇతను యుద్ధాన్ని ఆపడంలో సఫలం కాకపోతే అప్పుడు?
అప్పుడు ప్రతిసారిలాగా మీ మాట మార్చేయండి గురువుగారు. రామకు విరుద్ధంగా మాట్లాడండి.
రామకృష్ణ పండితుల వారు, మేము విజయనగరం కోసం ప్రాణాలు ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉన్నాం.
చెప్పండి గురుదేవా. నాకు తెలుసు గురుదేవా.
మేము తప్పకుండా మీతో పాటు వస్తాం.
నాకు ఇది కూడా తెలుసు గురుదేవా.
అయితే మీకు మరొక విషయం కూడా తెలిసి ఉండాలి. మీకు మా అనుభవం, జ్ఞానం రెండింటి అవసరం ఉంటుంది.
ఖచ్చితంగా ఖచ్చితంగా. ధన్యవాదాలు గురుదేవా, మీకు చాలా చాలా ధన్యవాదాలు.
మీకు ఇది కూడా తెలుసా? నిజంగానే మీరు చాలా తెలివైన వారు.
<laughs>
రామా, ముసలోడి మెదల్లోకి ఖచ్చితంగా ఏదో కొత్త పన్నాగం వచ్చుంటుంది.
అరే గాడిదల్లారా, గుర్రం మీద నుంచి దిగండి. ఇక గుర్రం మీద మేం కూర్చుంటాం.
వద్దు గురువుగారు.
వద్దు గురువుగారు,
దిగండి, లేకపోతే ఇక్కడే ఈ అడవిలోనే మిమ్మల్ని వదిలి వెళ్ళిపోతాం.
దిగుతాంలేండి గురువుగారు.
ఆ ఆ అరే ఏమైంది? ఇదిగో దానవేయి, పావురాలకు దానవేయి. <laughs> ఆ అరే బాబు, మట్టి వద్దు, మట్టొద్దు, చేతులు మాసిపోతాయి. మట్టితో ఆడకూడదు బాబూ. సూర్య, రాళ్లతో కూడా ఆడకూడదు. ఇదిగో నువ్వు పావురాలను పిలు.
స్వామి, మీ సందేశాలు ఇంకా నాణేలు చేరాల్సిన రాజులకి సుల్తాన్లకి చేరుకుంది. అంతా భగవంతుడి దయ. మంచి మంచి సైనికుల్ని నియమిస్తున్నారు మీరు. వారికి రెండు రెట్లు ఎక్కువ జీతం ఇస్తామని ఆశ చూపిస్తున్నారు. పైగా దాంతోపాటు యుద్ధం తర్వాత దక్కే పురస్కారం గురించి కూడా ప్రకటన చేసేశారు స్వామి.
మున్షీగారు, మంచి దాణా వేస్తే పావురాలు కూడా మంచిగానే వస్తాయి.
భళా భళా ప్రభు భళా.
అరే, నా మనవడెక్కడికి వెళ్ళాడు? ఇప్పటివరకు ఇక్కడే ఉండాలి కదా. సూర్య, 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 సూర్యకుమార్, సూర్యకుమార్!
ధనుంజయ్ గారు,
మా ప్రాణం పోయినంత పనయింది.
సరిగ్గా సమయానికి మేము ఇక్కడికి వచ్చాం కాబట్టి సరిపోయింది ధనుంజయ్ గారు. రామకృష్ణ పండితులు ఈ పిల్లాడిని కాపాడారు.
అందుకే ఈ అందమైన బాబు బావిలో పడకుండా తప్పించుకున్నాడు.
నేను మీకు రుణపడి ఉంటాను రామకృష్ణ పండితులు గారు.
వీరిని కలవండి. వీరు మా గురుదేవులు తాతాచార్య పండితుల వారు. వీరు కూడా ఈ పనిలో కొంచెం సహాయం చేశారు. అందుకే రామకృష్ణ పండితులు ఈ పిల్లవాడిని కాపాడగలిగారు.
అవును,
మేము కూడా మీకు రుణపడి ఉంటాం తాతాచార్య పండితుల వారు. రండి. అయితే మాకు చెప్పండి, మీరు ఇక్కడికి రావడానికి గల కారణం ఏంటి?
అది వీరు మా గురుదేవులు రాజగురు ఆచార్య తాతాచార్యుల వారు. నేను మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారి ముఖ్య సలహాదారుణ్ణి, రామకృష్ణ పండితుణ్ణి.
మీ గురించి చాలా గొప్పగానే విన్నాం.
మా గురించి వినలేదా?
నా అదృష్టం కొలది ఈరోజు మీ దర్శనం నాకు దక్కింది. చెప్పండి, కృష్ణదేవరాయలు ఏ ప్రయోజనంతో మీ ఇద్దరినీ మా దగ్గరికి పంపించారు? విజయనగర సామ్రాజ్యం మీదకి రానున్న ప్రళయం గురించి భయపడి ఉంటారు. ఇంకా చాలా సమయం ఉంది. వారే స్వయంగా ఇక్కడికొచ్చి ఉండాల్సింది. మేము పంపించిన సందేశం ప్రకారమే వారు చేసుండాల్సింది.
మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారు మమ్మల్ని ఇక్కడికి పంపించలేదు. మేము ఇక్కడికి మిమ్మల్ని కలవడానికి వచ్చామన్న సంగతి కూడా వారికి తెలియదు. మేము ఇక్కడికి మా ఇష్ట ప్రకారమే వచ్చాం.
మీరు వారికి తెలియచేసి వచ్చారా లేక చెప్పకుండా వచ్చారా? మీరిక్కడికి రావడానికి గల కారణం మా నుంచి శ్రీకృష్ణదేవరాయల్ని కాపాడమే కదా.
కాదు, నేనిక్కడికి మిమ్మల్ని కాపాడడానికే వచ్చాను, మహారాజా శ్రీకృష్ణదేవరాయల వారి బారి నుండి. చూడండి ధనుంజయ్ గారు, మేము ఇక్కడికి వచ్చింది మిమ్మల్ని ఆ లెక్కలేనంత మంది ప్రాణాల్ని కాపాడడానికే. యుద్ధం వల్ల వాళ్ళందరూ నష్టపోయే అవకాశం ఉంది. అమ్మవారి ఆభరణాలు దొంగిలించి మీరు చాలా నీచమైన పని చేశారు. క్షమించండి, కానీ ఇందుకు మీరు సిగ్గుపడి తీరాలి. ఇది మహాపాపం.
దయచేసి మీరు అమ్మవారి ఆభరణాలని తిరిగిచ్చేయండి, లేదంటే సర్వనాశనం అయిపోతుంది.
రామకృష్ణ పండితులు గారు, ఏంటి మీరు చేస్తున్నది? అందరినీ సర్వనాశనం చేస్తారా?
ఏది నిజమో నేను కేవలం అదే చెప్తున్నాను గురుదేవా. చూడండి ధనుంజయ్ గారు, ఏదైనా సమస్య ఉంటే దాని గురించి చర్చించుకొని పరిష్కారం వెతుక్కోవాలి. అమ్మవారి ఆభరణాలు ఎంతో పవిత్రమైనవి, అమూల్యమైనవి. వాటిని దొంగిలించడం అనేది ఎంతో నీచమైన పని. నాది మీకో చిన్న సలహా, మీరు వీలున్నంత త్వరగా వాటిని తిరిగిచ్చేయండి. అలా చేస్తే అందరికీ, ముఖ్యంగా మీకు మంచిది.
అసంభవం! వారు మా గౌరవాన్ని కించపరిచారు. అందుకే మేము ప్రతీకారం తీర్చుకుని తీరతాం.
గౌరవం పోతుందో లేక అహంకారం పోతుందో, పైగా మీకు కూడా తెలిసే ఉంటుంది, రావణుడి అహంకారం కూడా పటాపంచలైపోయింది.
ఈతడు మిమ్మల్ని రావణుడు అంటున్నాడు ప్రభు.
మీరెందుకు అగ్నికి ఆజ్యం పోస్తున్నారు? శాంతంగా ఉండండి. రామకృష్ణ పండితులు గారు, ఏమిటి మీరు చేస్తున్నది? ఇలా మాట్లాడి మా పరువు తీస్తారా ఏమిటి?
గురుదేవా, నేను వీరిని హెచ్చరిస్తున్నానంతే. వీరు కూడా రావణుడిలానే సర్వనాశనం అయిపోతారని.
ఎంత ధైర్యం! మీరు మా ఇంటికే వచ్చి నన్నే బెదిరిస్తున్నారా? మీకు తెలియదేమో, నేను అనుకుంటే ఇప్పుడే ఈ క్షణమే మరణశిక్ష విధించగలను.
మమ్మల్నొద్దు, మమ్మల్నొద్దు, మేమేమీ చేయలేదు. ఇది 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 వీరి ఆలోచన అంతే. ఇక మాకు అనుమతి ఇప్పించండి, మేం బయలుదేరతాం. మిమ్మల్ని కలిసినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. మళ్ళీ కలుస్తాం, వెళ్ళొస్తాం. ప్రణామం.
సైనికులారా!
రామా, కాస్త నీ నోటిని అదుపులో పెట్టుకోవచ్చు కదా. ఏం చేయటానికి వచ్చా, ఏం చేసావు? యుద్ధం ఎప్పుడు జరగాలో అప్పుడు జరుగుతుంది. నువ్వు దానికి ముందే చచ్చిపోతావు.
యుద్ధాన్నైతే ఆపి తీరాలి బంధు. పైగా తల్లి నగలు కూడా మళ్ళీ తిరిగి దక్కించుకోవాలి.
ఇక నువ్వు విజయనగరంకి కాదు, సరాసరి స్వర్గానికి వెళ్తావు. ఎందుకంటే నువ్వు ఏదైతే అనుకుంటున్నావో అది అసంభవం.
అసంభవం అనే మాటలోనే సంభవం దాగుంది బంధు. నువ్వు అమ్మవారి శక్తి మీద నమ్మకం ఉంచు. ముందుగానే ధైర్యం కోల్పోయిన వాళ్లే యుద్ధంలో ఓడిపోతారు. ఇక ముందు ముందు ఏం జరుగుతుందో వేచి చూడాల్సిందే.
మహారాజా.
మహామంత్రి గారు.
మహారాజా, మన దగ్గర నలభై వేల మంది కాలినడకన వెళ్లే సైనికులున్నారు. ఐదు వేల మంది అశ్వసేన ఉంది. ఒక వెయ్యి ఏనుగులున్నాయి. మచిలీపట్నం నుంచి మీ తమ్ముడు అచ్యుత్దేవ్ సమస్త సైన్యం అలాగే మిగిలిన సామంతరాజులతో పాటు యుద్ధభూమికి విచ్చేశారు మహారాజా.
మరి శత్రువుల సైన్యం?
మహారాజా, గూఢచారుల ద్వారా అందిన సమాచారం ప్రకారం వారి దగ్గర రెండు కోట్ల మంది కాలినడకన వచ్చే సైనికులున్నారు. ఇరవై వేల అశ్వసైన్యం ఉంది. ఇంకా ఐదు వేల ఏనుగులున్నాయి. చూస్తుంటే ఒకటే అనిపిస్తుంది మహారాజా, ఇరవై సైన్యాల్ని కలిపి ఒక సైన్య దళాన్ని ఏర్పాటు చేసినట్టున్నారు. మహారాజా, వారి అశ్వదళం, శస్త్రాలు, ఆయుధాలు మనకంటే ఐదు రెట్లు ఎక్కువగా ఉన్నాయి. వారి సైన్యం మనకంటే ఐదు రెట్లు శక్తివంతమైంది మహారాజా.
శక్తివంతమైంది కాదు మంత్రి గారు, కేవలం ఐదు రెట్లు ఎక్కువంతే. ఎందుకంటే శక్తి అనేది లెక్కలో కాదు, భుజాలలో ఉంటుంది. మనం విజయం సాధించాలి అనే కోరిక, మన సాహసం, అలాగే మన దృఢ సంకల్పం మనల్ని వాళ్ళకంటే పది రెట్లు ఎక్కువ శక్తివంతుల్ని చేస్తుంది.
అక్షర సత్యం మహారాజా.
గుర్తుపెట్టుకోండి, ఈ యుద్ధాన్ని మేము మా స్వలాభం కోసం కాదు, అమ్మవారి ఆభరణాల కోసం పోరాడుతున్నాము. కాబట్టి ధర్మం ఎవరి వైపుంది?
మనవైపు.
మరి తల్లి ఆశీర్వాదం?
అది కూడా మనవైపే ఉంది మహారాజా.
మహామంత్రి గారు, మన గూఢచారుల్ని ఆదేశించండి. మనకి మన శత్రువుల ప్రతి ఒక్క పన్నాగం గురించి తెలుపుతూ ఉండాలి. వాటి ఆధారంగా మనం మన రణనీతిని సిద్ధం చేసుకుందాం.
తమరి ఆజ్ఞ మహారాజా.
వీళ్ళని తీసుకెళ్ళండి.
భగవంతుడా, పిల్లలు దేవుడితో సమానం అంటారు. అది మళ్ళీ నిరూపణ అయింది. ఈ పిల్లవాడు మన ప్రాణాలు కాపాడి తీరతాడు.
మేము నీకంటే ఎక్కువగా ఇంకెవ్వరినీ ప్రేమించటం లేదు సూర్యకుమార్. కాని వీళ్ళు మమ్మల్ని అవమానించారు. మాకు నీ మీద ఉన్న ఎనలేని ప్రేమ కూడా వీళ్ళని కాపాడలేదు. మేము ఎవ్వరినీ వదిలిపెట్టం.
గురువుగారు, గోధుమలతో పాటు మట్టిగడ్డలు కూడా పిండైపోవాల్సిందే.
పదండి గురువుగారు, తులసి మొక్క ఎక్కడ ఉందో వెతుకుదాం.
ఎందుకు?
ఎక్కడో విన్నాం, చనిపోవడానికి ముందు నోట్లో తులసి పెట్టుకుంటే చేసిన పాపాలన్నీ పోతాయట. తర్వాత కూడా మళ్ళీ మానవ జన్మే దక్కుతుందట.
అయ్యో భగవంతుడా!
మీ అందరికీ అంతిమ సమయం దగ్గర పడింది. ఎన్ని కబుర్లు కావాలంటే అన్ని ఇప్పుడే చెప్పేసుకోండి. <laughs> అంతా భగవంతుడి దయ.